మీరు చెప్పుకుంటారుగా మీ జీసస్ గురించి, జనాల కోసమే తను సిలువెక్కాడు, చనిపోయాడు అని చెప్పి. తనని తను కాపాడుకోలేక సిలువెక్కాడు.
బ్రదర్, మీరు ఎప్పుడన్నా బైబిల్ చదివారా? ఎవరో చెప్పినటువంటి మాటలు విని నమ్మి అజ్ఞానంతో మాట్లాడడమేనా? నేను మీ గ్రంథాలు చదివాను, పురాణాలు చదివాను, ఇంకా చదువుతున్నాను. నేను మాట్లాడే ప్రతి మాట కూడా మీ గ్రంథాల్లో ఉన్న విషయాలే చెప్తాను, మాట్లాడతాను. మరి మీరు బైబిల్ ఎప్పుడైనా చదివారా? మీరే మీ నోటితో చెప్పుకున్నారో మేము మా గ్రంథాలు చదవము, గురువులు చెప్పిన మాటలు ఇన్ని నమ్ముతాము అని. అలాంటోడు ఇంక నువ్వు బైబిల్ ఏం చదువుతావు? ఎవరో దరిద్రుడు చెప్పినటువంటి మాటలు వినేసి నమ్మేసి కెమెరా ముందుకు వచ్చేసి నోటుకొచ్చినట్టుగా మాట్లాడేయటమే. కనీసం నువ్వు చెప్పినటువంటి మాటలు బైబిల్లో ఉన్నాయా లేవా, ఉంటే ఎక్కడున్నాయి అని తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయనటువంటి అజ్ఞానవంతులు. బ్రదర్, మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నాను, మీరు చెప్పినట్టుగా బైబిల్లో ఎక్కడన్నా రాసుందా యేసుక్రీస్తు తనంతట తాను రక్షించుకోలేక సిలువు పైకి ఎక్కాడు అని బైబిల్లో ఎక్కడన్నా ఒక్కొచ్చనం చూపించు.